ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ వేదవ్యాసాయ నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. మహాభారత గ్రంథ పారాయణలో భాగంగా ఈరోజు మనం మూడు వందల ముప్పై ఐదవ రోజుకు చేరుకున్నాము. భీష్మ పర్వంలో ఉన్నాము. కురుక్షేత్ర మహాసంగ్రామం గురించి తెలుసుకుంటున్నాము. భీమసేనుడు విజృంభించి దుర్యోధనుడి సోదరులను అందరినీ సంహరించడం జరుగుతుంది. మిక్కిలి భయభ్రాంతికి గురైన దుర్యోధనుడు భీష్ముడు వారితో తన బాధను మొరపెట్టుకోవడం జరుగుతుంది. హరే కృష్ణ. చాలా బాగుంటుంది, చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. శుక్ల అంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతిం వ్యాసం తతో జయముదీరయేత్. ఇక మనం పారాయణలోనికి వెళ్ళిపోదాము. సంజయుడు చెబుతున్నాడు, మహారాజా, శిబిరానికి చేరుకుని దుర్యోధనుడు శకుని, దుశ్శాసనుడు, కర్ణుడు పాండవులను వారి అనుచరులతో సహా ఎలా జయించాలి అని తమలో తాము తర్కించుకోసాగారు. దుర్యోధనుడు ఇలా అంటున్నాడు, ద్రోణాచార్యుడు, భీష్ముడు, కృపాచార్యుడు, శల్యుడు, భూరిశ్రవుడు వీరందరూ కూడా పాండవుల విజృంభణను అరికట్టడం లేదు. దీనికి కారణమేమిటో నాకు తెలియడం లేదు. ఇలా అయితే పాండవుల వద్ద జరగదు, కానీ వారు నా సైన్యాన్ని మాత్రం చల్లాచెదురు చేస్తున్నారు కర్ణ. అందుకే నా సైన్యం ఆయుధాలు కూడా తరిగిపోయాయి. ఇప్పుడు పాండవులు దేవతలకు కూడా అవధ్యులుగా ఉన్నారు. వారితో ఇబ్బంది వచ్చి పడింది. నేను వీరిని ఎలా జయించగలను అని నాకు చాలా గొప్ప సందేహం కలుగుతోంది అన్నాడు. అప్పుడు కర్ణుడు అంటున్నాడు, ఓ భరతశ్రేష్ఠ, చింతించకండి, నేను మీ పని చేసి పెడతాను. ఇప్పుడు భీష్ముడిని త్వరగా ఈ యుద్ధం నుండి తప్పించాలి. అతడు యుద్ధం నుండి తప్పుకొని ఆయుధం పక్కన పెడితే నేను అతని ఎదురుగానే సమస్త సోమక వీరులతో సహా పాండవులను నశింపచేస్తాను. ఇది నిజమని నేను శపథం చేసి మరీ చెబుతున్నాను. భీష్ముడు ఎప్పుడు పాండవుల పట్ల దయ చూపుతూనే ఉంటాడు. పైగా అతనికి యుద్ధంలో ఆ మహావీరులను జయించే శక్తి కూడా లేదు. కాబట్టి మీరు వెంటనే భీష్ముడి గుడారానికి వెళ్ళండి, అతడు ఆయుధం విడిచిపెట్టేలా చేయండి అని అన్నాడు. దానికి దుర్యోధనుడు, శత్రుదమన కర్ణ, నేను ఇప్పుడే భీష్ముడిని ప్రార్థించి నీ వద్దకు తిరిగి వస్తాను. భీష్ముడు తప్పుకొన్నాక నీవే యుద్ధం చేయాలి సుమా అన్నాడు. అనంతరం దుర్యోధనుడు తన సోదరులతో కలిసి భీష్ముని వద్దకు బయలుదేరాడు. దుశ్శాసనుడు అతనిని ఒక గుర్రంపై ఆసీనుడిని చేశాడు. భీష్ముని డేరా వద్దకు చేరుకొని అతడు గుర్రంపై నుండి దిగి అతనికి పాదాభివందనాలు సమర్పించాడు.
అన్ని విధాలా అందమైన ఒక సింహాసనం మీద కూర్చున్నాడు. ఆపై కన్నులు నీటితో నిండిపోగా చేతులు జోడించి గద్గద కంఠంతో, తాతగారు, మీ ఆశ్రయం పొందే కదా మేము ఇంద్రునితో సహితంగా సమస్త దేవతలను కూడా జయించడానికి సాహసిస్తున్నాము. అలాంటిది తమ మిత్రులతో బంధువర్గంతో కూడిన ఈ పాండవుల సంగతి చెప్పేదేముంది? కాబట్టి మీరు ఇప్పుడు నన్ను కనికరించాలి. మీరు పాండవులను సోమక వీరులను చంపి మీ మాటను నిజమని నిరూపించుకోండి. ఒకవేళ పాండవుల మీద దయ, నా పట్ల ద్వేషంగాని ఉన్నట్లయితే, లేదా నా దౌర్భాగ్యం వలన మీరు పాండవులను రక్షిస్తూ ఉన్నట్లయితే మీ స్థానంలో కర్ణుడిని యుద్ధం చేయడానికి అనుమతించండి. అతడు తప్పకుండా పాండవులను వారి సుహృదులతోనూ బంధువర్గంతోనూ సహా ఓడిస్తాడు అని మాత్రం భీష్ముడితో చెప్పి దుర్యోధనుడు మౌనం వహించాడు. మహామనస్వి అయిన భీష్ముడు తమ పుత్రుని వాగ్బాణాల తాకిడికి చాలా వ్యధ చెందాడు. అయినా అతడు అతనితో ఏమాత్రం కటువుగా మాట్లాడలేదు. అతడు చాలాసేపు దీర్ఘంగా ఉచ్ఛ్వాస నిశ్వాసలు తీస్తూ ఉండిపోయాడు. అనంతరం అతడు క్రోధభావాన్ని మార్చి దుర్యోధనుడిని బుజ్జగిస్తూ, నాయనా దుర్యోధన, ఇలాంటి సూటీపోటీ మాటలతో నన్నెందుకు బాధపెడతావు? నేను నా శక్తినంతా ఉపయోగించి యుద్ధం చేస్తున్నాను. నీకు మేలు చేయాలనే అనుకుంటున్నాను. నీకు ప్రియం చేయడానికి నేను నా ప్రాణాలను కూడా ఆహుతి చేయడానికి సిద్ధంగా ఉన్నాను. చూడు, ఆ వీరుడు అర్జునుడు ఇంద్రుడిని కూడా ఓడించి ఖాండవ వనంలో అగ్నికి తృప్తిని కలిగించాడు. ఇదే అతని అజేయత్వానికి సంపూర్ణ నిదర్శనం కూడా. గంధర్వులు నిన్ను బలవంతంగా పట్టి తీసుకుపోయే సమయంలో కూడా అతడే కదా నిన్ను విడిపించాడు. అప్పుడు పరాక్రమవంతులైన నీ ఈ సోదరులు కర్ణుడు అయితే రణరంగాన్ని విడిచిపెట్టి పారిపోయారు. ఇది అతని యొక్క అద్భుత శక్తిని పరిచయం చేయడం లేదా? విరాట నగరంలో ఇతడు ఒంటరిగానే మనందరినీ మట్టి కరిపించాడు. నన్ను ద్రోణాచార్యుని కూడా ఓడించి యోధుల వస్త్రాలన్నీ హరించాడు. అలాగే అశ్వత్థామను, కృపాచార్యుడిని, తన పరాక్రమం గురించి గొప్పలు చెప్పుకునే కర్ణుడిని కూడా లోకువ చేసి ఉత్తరకు వారి వస్త్రాలను ఇచ్చాడు. ఇది కూడా అతని వీరత్వానికి సంపూర్ణ నిదర్శనమే కదా. అయ్యో, జగద్రక్షకుడు శంఖచక్ర గదాధారి అయిన శ్రీకృష్ణచంద్రుడు రక్షణగా ఉన్న అర్జునుడిని యుద్ధరంగంలో ఎవరు జయించగలరు? ఆ వసుదేవనందనుడు అనంత శక్తిమంతుడు, సృష్టి స్థితి లయకారకుడు, సర్వేశ్వరుడు, దేవతలకు కూడా పూజ్యుడు, సనాతనుడు, పరమాత్మ. ఈ సంగతిని నారదాది మునులు నీకు అనేక పర్యాయాలు చెప్పి ఉన్నారు. కానీ మూర్ఖుడవై నీవు ఏమీ తెలుసుకోవడం లేదు. చూడు, ఒక్క శిఖండిని మినహాయించి మిగిలిన సోమకులందరినీ పాంచాల వీరులను నేను చంపుతాను. ఇక నేనే వారి చేతులలో మరణిస్తాను, వారినే నేనే చంపుతాను, నిన్ను మాత్రం సంతోషపెడతాను. ఈ శిఖండి ద్రుపద మహారాజు ఇంట్లో మొదట స్త్రీ రూపంతో పుట్టాడు.
ఆపై వరప్రభావం వలన పురుషుడయ్యాడు. కాబట్టి నా దృష్టిలో ఈ శిఖండిని ఆడదే. కాబట్టి నా ప్రాణాల మీదికి వచ్చినా నేను అతని మీద చెయ్యి ఎత్తను. ఇక నీవు ఆనందంగా వెళ్ళి నిద్రపో. రేపు నేను భీషణ యుద్ధం చేస్తాను. ఆ యుద్ధం గురించి లోకులు ఈ భూమి ఉన్నంతకాలం చెప్పుకుంటారు అన్నాడు. రాజా, భీష్ముడు ఇలా చెప్పాక దుర్యోధనుడు అతనికి శిరస్సు వంచి నమస్కరించాడు. తన డేరాకు తిరిగి వచ్చి నిద్రించాడు. మరుసటి రోజు తెల్లవారగానే అతడు రాజులందరినీ, మీరందరూ మీ మీ సేనలతో సిద్ధంగా ఉండండి. ఈరోజు భీష్ముడు కుపితుడై సోమక వీరులను సంహరిస్తాడు అని ఆజ్ఞాపించి దుశ్శాసనునితో, నీవు భీష్ముడిని రక్షించడానికి అనేక రథాలను సిద్ధం చేయించు. ఈరోజు నీ ఇరవై రెండు సేనలకు అతనిని రక్షించమని ఆజ్ఞ ఇవ్వు. రక్షణ లేని సింహాన్ని తోడేలు చంపినట్లుగా తోడేలు వంటి శిఖండి చేతిలో భీష్ముడిని చావనీయకూడదు. ఈరోజు శకుని, శల్యుడు, కృపాచార్యుడు, ద్రోణాచార్యుడు, వివిసంతి అతి జాగ్రత్తగా భీష్ముడిని రక్షించాలి. ఎందుకంటే అతడు సురక్షితంగా ఉంటేనే మనకు తప్పకుండా జయం లభిస్తుంది అని చెప్పాడు. దుర్యోధనుడి యొక్క ఈ మాటలు విని యోధులందరూ అనేక రథాలతో భీష్ముడిని అన్ని వైపులా చుట్టుముట్టి నిలుచున్నారు. భీష్ముడి చుట్టూ అనేక రథాలు ఆవరించి ఉండడం చూసి అర్జునుడు దృష్టద్యుమ్నుడితోటి, ఈరోజు భీష్ముడి ఎదుట పురుష సింహుడైన శిఖండిని నిలుపు, నేను అతనిని రక్షిస్తాను అని చెప్పాడు. ఓం నమో భగవతే వాసుదేవాయ. మనము రేపు ఉదయము తొమ్మిదవ రోజు యుద్ధము ప్రారంభము అవుట గురించి తెలుసుకుందాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe my channel, like, share, comment please. Thank you.